అన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తని మాకు సత్యప్రభరాజ మేడం గారి పిఏ జగదీష్ గారు నాతో పాటు ఇంకో కార్యకర్తకి మేలుగా వేయడం జరిగింది ఈ బివారిని కలగా ఈరోజు ఫీల్డ్ ఎస్టేట్ మేపల్ శ్రీదేవి గారిని కదమని చెప్పారండి మేము ఈరోజు కలిసాం అయితే ఒకరికే ఉంది నీకు లేదు అని చెప్పి నన్ను నాకు దురభాషాడింది నేను ఈ ఉపధన పథకంలో పనిచేసే వారికి మేము నువ్వు మక్కలు వేస్తున్నావా లేకపోతే మీరు కూడా వేస్తున్నావు అని అడిగి నా ఇష్టం నేను నచ్చినట్టు చేసుకుంటాను అని అన్నాడు వెంటనే వైసీపీ వార్డు మెంబర్ పదోవారి మెంబర్ సింగంపేరు రామ్ది ఫోన్ చేసి ఇలా నన్ను క్వశ్చన్ చేస్తున్నాడు ఆడ ఊళ్ళోకి వస్తున్నాడో ఆడ మీద ఎడాక్ట్ చెయ్యి అని చెప్పింది అయితే వెంటనే ఫోన్ చేసి నా తోటి మేటు ఉన్న అబ్బాయి తోటి మేటికి ఈ స్పీకర్ పెట్టి నా తల్లిని నన్ను నా కుటుంబాన్ని అమ్మ నాభూతులు ఒక ఉండి ఆడితో ఆడితో బూతులు తిప్పించిందని వస్తాడు ఊళ్ళోకి వచ్చిన వెంటనే కొట్టు దేనిగా తేల్చుకుందామని అన్నారు నేను ఏంటనే ఇలా జరిగింది అని అడిగితే నా మీద ఇక్కడ తర్వాత శంకరవరం అమ్మవారు కాకినాడ జిల్లా అన్నవారు ఈ ఫీల్స్ కన్నా ఆవిడ కొన్ని రెండు ఎమ్మెల్యే కార్యకర్తలు మేతగా ఈయన మొత్తంలో వెళ్ళినాకి నిన్న ఏపీఓ వెళ్ళమన్నారు వెళ్ళమంటే వీళ్ళు వెళ్ళారు వెళ్ళిన తర్వాత ఆవిడ దుర్భాస్ ఫీల్ మీరెవరు మాత్రం లేని మీ సంగతి చూస్తాను నా అరసలు ఉన్నారు మిమ్మల్ని పుట్టిందనో అని చెప్పి వీళ్ళందరినీ కొరణ గొరపాలను గురించి ఆ కరోనా చేత వాళ్ళు అరస చేత వీలెసిండి మీరు ఎలా అయిపోతారు మా ఊరి చేతులను కొట్టండి ఫోన్లోనే ఫోన్ చేసి ఆవిడ చెప్పిందంటే అలాగే గతంలో కూడా మరి అదే అత్తగా కొడితే మేము కూడా తప్పమ్మని చెప్పినందుకు మా మీద కూడా వైసీపీ గవర్నమెంట్లో ఈవిడ వైసీపీ కార్యకర్త మనిషి మరి ఆ రోజు కూడా మా మీద రెండు కేసులు రేపు కేసు ఒకటి మర్డర్ కేసు ఒకటి బడ్డింగ్ జరిగినప్పుడు అలాగే ఈ అమ్మాయి నేరానికి ఎక్కువ పాల్పడుతుంది కాబట్టి ఈ అమ్మాయి మీద సరైన చర్యలు తీసుకోండి ఈ కృష్ణ రావతం కూడా నిన్న మేరకులు అయితేనే ఎలమంటేనే వెళ్ళాడు ఈ కుర్రాన్ని దుర్భాష మాట్లాడి ఆవిడ అనుసరిచేత మరి ఇవాళ వేసే చెప్తే ఆవిడ ఒకరికొని వచ్చి ఈ కుర్రాన్ని గురబాబేసి పాల్పడ్